సూచన వలన విజయ ప్లాన్ పక్కగా తయారు చేయాలని ఉద్దేశంతోనే మనమందరం ఇక్కడికి చేరువచ్చినాము అయితే ఇక్కడ ఒక విషయం వచ్చేసి ఆయా డిపార్ట్మెంట్ వాళ్ళకు మేము ముందే తెలియపరిచాము సో ప్రతి సంవత్సరము యాన్యువల్ గ్రోత్ రేట్ అనేటువంటిది ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండే విధంగా పార్కెట్స్ అనేటువంటి ఫిక్స్ చేసి అంటే ఆ యొక్క రిపోర్ట్స్ ఇవ్వాలని కూడా మేము తెలియపరచినాము దానికి అనుగుణంగా మాకు కొంతమంది అంటే కొన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఇచ్చారు అయితే అవి ఓన్లీ మనం మండల విజయ నాకు సంబంధించినటువంటి దాంతో మాధ్యమానికి ఇచ్చారు సో నెక్స్ట్ మనం ఇప్పటి నుంచి జిల్లా విజయ్కి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ మనం తయారు ఉంటుంది సో ప్రధానంగా మన జిల్లాలో ఉన్నటువంటి పంటలు వరి అట్లాగే మొక్కజొన్న కంది పేరుశ పేరుశనగ అని కంటే ప్రధానమైన పంట రాగి ఈ ప్రతి ఈ ప్రధానమైన పంటలను తీసుకొని వాటిని ప్రజెంట్ ఉన్నటువంటి ఉత్పాదకత అంటే ప్రొడక్టివిటీ అంటే ఒక ఎకరాకింగ్ కష్టాలు పడుతున్నాయి ఉత్పాదక ఈ ఉత్పాదకతను మనం పెంచడానికి ఏ ఏ ఉన్నాయి అవరోధాలు ఏమున్నాయి ప్రధానంగా రైతుల వైపు నుంచి మనం పాటించాల్సిన పద్ధతులు ఏంటి పాటించని పాటి ఇప్పుడు పాటించలేనటువంటి పద్ధతులు ఏంటి ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసేసి దీని ప్రకారం మేము చేయటం జరిగింది ఏ స్టేజ్లో ఉన్నామంటే మనం ఒక విధంగా అట్లాగే గ్రాస్ యేరియాలు కూడా పెద్ద ఆదాయాన్ని పెంచితే తర్వాత తద్వారా స్థూల ఆదాయం మన జిల్లా స్థూల ఆదాయం తద్వారా రాష్ట్ర స్థూల ఆదాయాన్ని పెంచడానికి మనకు ఎటువంటి మార్గాలు మనం అనుసరిస్తే అవి సాధ్యమవుతాయన్న ఉద్దేశంతో ఈ ప్రణాళికను తయారు చేయడం జరిగింది సార్ ముఖ్యంగా భౌగోళిక పరిస్థితుల్లో విశ్వంలో వచ్చినట్లయితే సత్యసాయి జిల్లాకు ఒక అడ్వాంటేజ్ ఉంది సార్ ఇక్కడ నాలుగు దిశల్లో నాలుగు రకాలుగా ఉద్యాన పంటలకు పండడానికి మంచి వాతావరణం ఉంది బయట అంతా కూడా ఇతర ప్రదేశాల్లో ఇక్కడ ఒక కరువుతో కూడిన వాతావరణం ఉంది అన్న పరిస్థితులు ఉన్నప్పటికీ ఇక్కడున్న పొడి వాతావరణం ఉద్యానవన పంటలు పెంపకానికి చాలా అనుకూలమైనది సార్ ఇటు సార్ బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ సార్ ఒక కరువులో ఒక శాపంగా మనం తీసుకున్నప్పటికీ ఈ జిల్లాలోని రైతులు దాని యొక్క వరంగా తీసుకొని ఇక్కడ ఉన్న పొడి వాతావరణాన్ని వాడుతూ ఇక్కడ పండిన పంటలకు దానిమ్మ తోటలు బాగా రావడానికి అవకాశం ఉంది అదేవిధంగా కదిరి కదిరి చుట్టుపక్కల ప్రాంతాలు కనుక చూసుకున్నట్లయితే సార్ మనకు మామిడి తోటలు మనకు మంచి రిజల్ట్ వచ్చి మామిడికి అనుకూలమైన వాతావరణం ఉండి ఇక్కడున్న వాతా ఇక్కడ పండిన దాన్ని అపిడా అనే సంస్థ ద్వారా ఎక్స్పోర్ట్ చేసింది కూడా దాని పల్పు కంటెంట్ చాలా బాగుంది నిల్వగుణం చాలా బాగుంది అనే ఉద్దేశంతో ఇక్కడ మ్యాంగోకి చేస్తే బాగుంటుంది ఇక్కడ ఉన్న వనరులు ఇక్కడ ఉన్నది ఇంకొక అడ్వాంటేజ్ సత్యసాయి జిల్లాకి ఏంటంటే సార్ ఇది బెంగళూరుకు చెన్నైకి హైదరాబాద్ కు సెంటర్ లో ఉంది సార్ మనకు అప్రాక్సిమేటెడ్ టు ది మార్కెట్ కూడా చాలా మంచి అవకాశాలు ఉన్నాయి మార్కెట్ చేసుకోలేకపోతే ఇప్పటి నుంచి ఫ్యూచర్ ఎలా ఉంటుంది జస్ట్ బ్లైండ్ గా వెళ్ళిపోవడం కాకుండా ఒక ప్రణాళిక వేసుకొని దాన్ని అచీవ్ చేసేకి ఒక ఒక మంచి కార్యక్రమం అనేది తీసుకోవాలి ఇవాళ జరుగుతున్న ప్రతి ఒక్కరూ ఎవరైతే సజెషన్స్ ఇచ్చారో ఇవాళ వాళ్ళ వాళ్ళ మండలాలు కానివ్వండి వాళ్ళ కాన్స్టెన్సీ కానివ్వండి కొంచెం ఇంప్రూవ్మెంట్కి వాళ్ళ వాళ్ళతో చిన్న ఐడియాస్ ఇచ్చారు చాలా సంతోషం టు బి అట్ ఆఫ్ దిస్ వండర్ఫుల్ ఈవెంట్ ఇందులో భాగంగా పుట్టపత్తి నియోజకవర్గం నుంచి కొన్ని సజెషన్స్ అండ్ మీతో కూడా ఓపెన్ డిస్కషన్ అని చెప్తున్నాను ఇక్కడ ఉన్న పుట్టపర్తి వాళ్ళు అండ్ ఆఫీషియల్స్ అండ్ ఆఫీసర్స్ ప్లీజ్ మీరు కూడా ఇన్పుట్స్ ఇస్తే ఇందులో మనం ఏది ఫీజిబుల్ గా చేయొచ్చు ఏది ఏదైనా ఇబ్బందులు ఉంటే దాన్ని మార్చుకొని దాన్ని ఏమైనా ఈ ఇంకా రాబోయే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఏదైనా మార్చుకొని దాన్ని అచీవ్ చేసేకి ఏం చేయొచ్చు మీ దగ్గర నుంచి కూడా ఇన్పుట్స్ కోరుతున్నాను రెండు వేల నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఆలోచన విధానం ఒకటే జీడీపీని పదిహేను శాతం సాధింది దీనికి మామందుగా మాకు పాత్ర మీద స్పష్టత ఉండదు మొదటిగా సూపర్ పవర్ ఎవరంటే రాజకీయ నాయకులు అది అధికార పక్షంలో కావచ్చు ప్రతిపక్షంలో కావచ్చు హ్యావ్ క్లాన్ మేము ఏం చేయాలా మేమేం పని తీసుకోవాలి దీంట్లో ఇందాక ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా చాలా ప్రభావవంతం చేయగలిగినటువంటి వ్యక్తులు అధికారులు వ్యవసాయ రంగం నుంచి చెప్పినారు హార్టికల్చర్ నుంచి చెప్పుకున్నారు అనిమల్ హస్బెండరీ నుంచి చెప్పుకున్నారు అదేవిధంగా ఇండస్ట్రీస్ సైడ్ కూడా చెప్పుకున్నారు స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా ఇప్పుడు నా నియోజకవర్గం గది నియోజకవర్గం ఉన్నటువంటి సమస్యలను అధిగమించడం ఎలా అనేది నాకు రూట్ మ్యాప్ ఉండాలా అదే రకంగా అభివృద్ధి పదంలో మారుతున్నటువంటి జీవన ప్రమాణాల్లో ఆర్థిక పరిస్థితులు మారుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచీకరణ జరిగినటువంటి పరిస్థితుల్లో మా ప్రజల జీవన విధానంలో ఆర్థికంగా స్థిరత్వం ఏరంగా సాధించాలని ఆలోచనలు మీరు ముందు పోవాల్సినటువంటి స్పష్టంతో ముందు పోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు భిన్నమైనటువంటి నియోజకవర్గాల్లో భిన్నమైనటువంటి పరిస్థితులు ఉంటాయి జిల్లా కలెక్టర్ గారికి ఒకటే చెప్తున్నారు ఒక ఎమ్మెల్యేగా మా ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ఈ ప్రభుత్వ విధానం ఈ కూటమి ప్రభుత్వ విధానం అదే రంగ భారత ప్రభుత్వ విధానం కూడా మాకు స్పష్టత ఉంది మా ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని తీసుకోవడంలో మా బాధ మీద మాకు స్పష్టత ఉంటే చాలు రెండోది ఏమంటే ఇందాక చేనేత రంగాలకు చెందినటువంటి వాళ్ళు ఒక గ్రీవెన్ చెంది ఒక చిన్న సజెషన్ ఏమంటే తొమ్మిది పద్నాలుగు మందిని కూడా నేను ఎమ్మెల్యేగా పనిచేసిన ఆ రోజుల్లో ఏ రకంగా అయితే రేషన్ షాప్ బియ్యం బియ్యం ఇచ్చేవాళ్ళు సబ్సిడైస్ అదే స్థాయిలో సబ్సిడైజ్ యాక్ కేంద్ర ప్రభుత్వం తరఫున అది ఈ రోజు భారతదేశం స్వాతంత్రం వచ్చి ఇరవై నలభై ఏడుకి వంద వంద సంవత్సరాలు మనం ఉత్సవాలు జరుపుకోవాలన్నది మన నరేంద్ర మోడీ గారి ఆలోచన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి బిజినెస్ మరి అగ్ర రాజ్యాల్లోనే ఆ మూడులలో మనం ఒక్కరు ఉండాలి మన దేశం ఒకటి ఉండాలి దేశంలో అగ్రంగా ఉండాలి జిల్లాల్లో మన సత్యసాయి అగ్రగమంగా ఉండాలనేది మా అందరి ఆలోచన విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం మరి మీ సూచనలు సలహాలు ఇచ్చారు చాలా సంతోషం ముఖ్యమంత్రి గారు నవంబర్ ఒకటిన రోజు యాక్షన్ ప్లాన్ కూడా మనకంతా ఈ ఐదు సంవత్సరాల యాక్షన్ ప్లాన్ ఇవ్వాలనేదే ఈ సమావేశానికి ముఖ్య కార్యక్రమం కాబట్టి మేము దసరా దిశ మీకు నిర్దేశించి మాకు ముఖ్యమంత్రి గారు దసరా దిశ నిర్దేశించినది ఒకటే ఈ ప్రతిపాదనలు ఈ సూచనలు సలహాలు ప్రతి ఒక్కరూ ఆ డిపార్ట్మెంట్ నుంచి ఎందుకంటే మీకు అందరికీ తెలుసు రాష్ట్రం విడిపోయి పద్నాలుగు పంతొమ్మిదిలో మన పరిస్థితి ఏంటి పంతొమ్మిది ఇరవై నాలుగు మన పరిస్థితి ఏంటి మరి ఈరోజు మళ్ళీ మన విజనరీ లీడర్ ట్వంటీ ట్వంటీ అని ఆ రోజు అన్నారు ట్వంటీ ఫార్టీ సెవెన్ ఈ రోజు అన్నారు ట్వంటీ ట్వంటీ నిరూపించిన నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం కాబట్టి మేము అందరికి అధికారులు తెలియజేసేది ఇక్కడ అందరు ఎమ్మెల్యేలు మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం అక్కడ స్థానిక ఎమ్మెల్యేలతో మీరు చర్చించి ఆ నియోజకవర్గంలో ఏం కావాలి ఏమవుతే మనం రైతాంగాన్ని ఎలా కాపాడగలం పారిశ్రామికంగా కావచ్చు పాడి పరిశ్రమ కావచ్చు యువత కావచ్చు విద్యారంగం కావచ్చు వైద్య రంగం కావచ్చు ఏ విధంగా అయితే మనం ప్రజలకు సేవ చేయగలం మనం మన బిజినరీ అనే విషయాన్ని మీరు స్థానిక ఎమ్మెల్యేలతో ఎంపీలతో డిస్కస్ చేసుకొని ఒక ప్రణాళిక తీసుకురావాలని కూడా ప్రిన్స్ వాడడానికి తాలిమ్మ తప్పుతో కూడా మనం తయారు చేసే ప్రాసెసింగ్ కూడా మేము దగ్గరలో కూడా ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నాం కాదీ బోర్డు ద్వారా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ద్వారా ఏమైతే మనం సెంట్రల్ నుంచి ఏమైతే వాళ్ళకు సబ్సిడీ ఇవ్వగలం విషయాన్ని కూడా దగ్గరలో అవేర్నెస్ ప్రతి జిల్లాలోనూ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడుతున్నాం ఇక్కడ కూడా దగ్గరలోనే పెట్టబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం అంతేకాకుండా ఇందాక చెప్పారు జగన్ మిషన్స్ జగన్ మిషన్స్ వల్ల చేయతలకు చేయుతనే నిజంగానే జగడ్మిషన్స్ కూడా నైన్టీ పర్సెంట్ సబ్సిడీతో మనం ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం కాబట్టి మీరు అందరూ అందరూ ఇక్కడ ఉన్న ఎంపీస్ కలెక్టర్ దయచేసి మీరు అధికారులు కూడా అంత సిద్ధంగా కోరుకుంటూ దగ్గర కూడా మీ యాక్షన్ ఇవ్వవలసిందిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్ కార్యక్రమాలు చేసిన శ్రీమతి ఎస్ సంత గారి మంత్రివర్గని డిసి వర్గారు ఎకనామికలీటర్ సెక్షన్స్ అండ్ హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్ అలాగే పల్లె సింఘ రెడ్డి గారికి శాసనసభ్యులు పుట్టపర్తి అలాగే కందికుండ ప్రసాద్ గారికి శాసనసభ్యులు కదిరి అంతేకాకుండా ఇక్కడ మీ కొన్ని అసోసియేషన్స్ నుంచి కూడా హ్యాండ్లూమ్ అసోసియేషన్ నుంచి పవర్ అసోసియేషన్ ఇండస్ట్రియల్స్ సెంటర్స్ నుంచి ఎవరెవరు వచ్చి మనకి ఏ రోజు సలహా సూచనలు ఇచ్చారో ఇవన్నీ కూడా మనం ఇంకా చేసుకొని గవర్నమెంట్ కూడా పంపించడం జరుగుతుంది ఇక్కడ మళ్ళీ సత్యసాయి జిల్లా ఎందుకు ప్రత్యేకత అంటే ఈ యొక్క జిల్లాలో మనం సెక్టర్ వారీగా చూసుకుంటాం అగ్రికల్చర్ సెక్టర్ థర్టీ త్రీ పర్సెంట్ ఉంది ఇండస్ట్రియల్ సెక్టర్ థర్టీ త్రీ పర్సెంట్ ఉంది సర్వీసెస్ సెక్టర్ కూడా థర్టీ త్రీ పర్సెంట్ ఉంది ఇది ఒక రేర్ కాంబినేషన్ ఉంటుంది ఏదైతే ఉంటే అగ్రికల్చర్ సెక్టర్ ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఉంది ఇండస్ట్రీస్ తక్కువ ఉంది సర్వీసులు లేకపోతే టూరి సర్వీసెస్ అంటే మనకి టూరిజం ఇట్లాంటి డిపార్ట్మెంట్స్ ఇస్తాం ఈ జిల్లాలో ఏంటంటే అన్ని ఈక్వల్లీ థర్టీ త్రీ పర్సెంట్ స్ప్రెడ్ అవ్వడం వల్ల మనకి అధికంగా ఇంకో పదిహేను పర్సెంట్ అచీవ్ అవ్వడానికి ఉన్న ఆపర్చునిటీస్ అన్ని రంగాల్లో ఉన్నాయి ప్రైమరీ సెక్టర్ మనం తీసుకుంటే అగ్రికల్చర్ అండ్ కూడా ఉంది ఇండస్ట్రియల్ సెక్టర్ ఆల్రెడీ అందరూ ఇప్పుడు విన్నట్టు ఏపీఐసి ల్యాండ్ బ్యాంక్స్ ఆల్రెడీ ఉన్నాయి ఇంకా అడిషనల్ ల్యాండ్ బ్యాంక్ ఆపర్చునిటీ అలాగే సోలార్ పార్క్స్ ఆపర్చునిటీ అంతేకాకుండా టూరిజం టూరిజం ఏంటంటే ఈవెన్ ఏది లేని ప్లేస్ లో మనకి టూరిజం కూడా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ప్లేస్ అట్లాంటిది ఇట్లాంటి హెరిటేజ్ అండ్ రిలీజియస్ ప్లేసెస్ ఉన్న పాయింట్స్ లో ఆల్రెడీ శాసన సభ్యులు మంత్రి గారు ఆల్రెడీ ఇచ్చినట్టు ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి అధికారులు జిల్లా జిల్లా తరఫున అధికారులు అందరి తరఫున కంప్లీట్ ఎఫర్ట్ అట్ ద సేమ్ టైం ఆల్ అసోసియేషన్స్ స్టేక్ హోల్డర్ పార్టిసిపేషన్ ప్రతి ఒక్కరికి తీసుకొని మనం ముందుకు తీసుకెళ్లాలండి స్వర్ణాంత అతర రాజ్యాల్లో మన దేశం కూడా ఒకటి ఉండాలి అని గొప్ప సంకల్పంతో ఎందుకంటే ఇరవై నలభై ఏడు మనకు స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు ఈ వంద సంవత్సరాల్లో మనం అగ్రగా ఉండాలనేది ముఖ్యమంత్రి గారి ప్రధానమంత్రి గారి ఆలోచన అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ఆలోచన మనం ఉత్సవాలు చేసుకోవాలనేది ఒక సంకల్పం ఆ నేపథ్యంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నవంబర్ ఒకటో తారీఖున యాక్షన్ ప్లాన్ ఈ ఐదు సంవత్సరాల్లో మనం ఏం చేయబోతున్నాము దాని విషయాన్ని కూడా ఈరోజు చర్చించాం అది అందరూ అధికారులు కూడా తెలియజేశాం ఈరోజు మన సత్యసాయి జిల్లాలో యాక్షన్ ప్లాన్ ఇవ్వండి ఐదు సంవత్సరాల్లో మనం ఏం చేయగలం అనేది కూడా అందరికీ తెలియజేశాం అందుక భారతదేశం అగ్రగామిగా ఉండాలి దేశంలో అన్ని రాష్ట్రాల కన్నా మన రాష్ట్రం అగ్రగామిగా ఉండాలి రాష్ట్రంలో అన్ని జిల్లాలను కొత్తగా సత్యసాయి జిల్లాగా నిర్దేశించాం కాబట్టి ఆ ప్రణాళిక అవి మొదలవుతున్నాయి ఎందుకంటే మన సత్యసాయి జిల్లా రాష్ట్రం విడిపోయింది రాష్ట్రం విడిపోయినంత జిల్లా ఉమ్మడి జిల్లాగా ఉన్న అనంతపుర జిల్లాని సత్యసాయి జిల్లాగా మార్చారు కాబట్టి సత్యసాయి జిల్లా వెనకబడిన ప్రాంతం కానీ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ మనం ఇవ్వబోతున్నాం అనే విషయాన్ని ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు మరికొన్ని పరిశ్రమలు చేయకపోతున్నారు ఇరిగేషన్ ప్రాజెక్టులు తేవబోతున్నాం అన్ని ఒక పక్క విద్యా సంస్థలు చేయబోతున్నాం మెడికల్ క్యాంప్స్ పెట్టుబోతున్నాం మెడికల్ అన్ని విధాలుగా మనం డెవలప్ చేయబోతున్నాం కాబట్టి ఈ ప్రణాళికలు తీసుకొచ్చి మళ్ళీ నవంబర్ ఒకటో తారీఖున మనం యాక్షన్ కానివ్వబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను